తెలంగాణలో నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఒకవైపు నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి నేటికి సంవత్సరంన్నర గడుస్తున్నప్పటికీ భర్తీ చేయని పరిస్థితి, నోటిఫికేషన్లు డిలే చేయడం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మనతో చర్చించడానికి తెలంగాణ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ స్వామిగౌడ్ గారు మనతో ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని నేటికి హామీ ఇచ్చి కూడా ఇప్పటి వరకు మనకు నోటిఫికేషన్ ఇవ్వని పరిస్థితి. ఈ ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తుందని చెప్పి ఆశతోటి చాలా మంది విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా అశోక్ నగర్, ఇటు విద్యానగర్, దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వేలకు వేలు ఫీజులు కట్టి హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
మొదటగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి KCR గారు చేసినటువంటి నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని ఆనాడు నెగ్లెక్ట్ చేసినందుకు ఆయనకు ఆ ప్రతిఫలమే ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరేమన్నారు? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. మీరు గత KCR గవర్నమెంట్ ఉన్నటువంటి కొన్ని న్యాయ చిక్కులు ఉండే, న్యాయ చిక్కులు ఉన్నాయంటే కొన్ని మీరు క్లియర్ చేసారు, ఇచ్చిర్రు, అది కూడా మీ అకౌంట్లో వేసుకున్నారు. అది కాబట్టి మీరు ఎన్ని ఒకటే అంటున్నారు, నిరుద్యోగ సమాజం ఏమంటారంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు వేసారు, ఎన్ని నోటిఫికేషన్లు వేసారు, ఎన్ని ఎగ్జామ్స్ ఫిల్ చేసారు, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చారు, ఎంతమంది పోస్టింగ్ ఇచ్చారు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ యొక్క పార్టీ నుంచి ఎవరైతే ఉన్నారో ఒక ప్రతినిధిగా కొంతమంది వస్తారు మీరు డిబేట్లలో, కొంతమంది వ్యక్తులు అంటే నాలెడ్జ్ లేని వ్యక్తులు వచ్చి నిరుద్యోగులు ప్రశ్నలు వేస్తుంటే జీర్ణించుకోలేక వాళ్ళపై గుండాయిజం, రౌడీజం చేస్తారు. నేనేమంటున్నా ముఖ్యమంత్రి గారు, మీరు ఇక్కడికైనా చెప్తున్నా, మీరు వాస్తవికత ఏం చెప్పాలంటే ఆల్ యూనివర్సిటీ విద్యార్థి సంఘాలను మీరు పిలిపించుకోండి. ఏ రంగాలలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఇప్పుడు స్టేట్ లెవెల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, జిల్లా పోస్టులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఏ రంగాల్లో టీచింగ్, నాన్ టీచింగ్ ఏవైతే ఉన్నాయో ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక శ్వేతపత్రాన్ని మీరు వేకెన్సీ తెప్పించుకొని శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. మీ వల్ల కాకపోతే చెప్పండి, విద్యార్థి సంఘాలుగా మీకు వచ్చి మేము కలవటానికి, మీకు సలహాలు సందర్శించడానికి, మీకు మొత్తం ఎన్ని ఖాళీలు మేము ఇవ్వడానికి ఓయూ విద్యార్థి సంఘాలుగా మేము ముందుకున్నాం. కాబట్టి దయచేసి నిరుద్యోగ ఇప్పటికి కూడా మనం చూసిరు నిన్న రిటైర్ అయిన ప్రొఫెసర్లకు సర్వీస్ పెంచడం ఏంటండి? యాభై ఏడు సంవత్సరాలు ఉంటేనే వాళ్ళకు మెంటల్గా వాళ్ళు అన్ఫిట్, అన్ఫిట్ ఉన్న వాళ్ళని ఫిట్ అని చెప్పేసి మీరు సర్వీస్ పెంచడం వల్ల ఎంతో మంది నిరుద్యోగులు ఈరోజు చాలా మంది ఇబ్బంది పడుతారు. కాబట్టి రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి ఇప్పటికైనా కూడా మీరు నిరుద్యోగులని నిర్లక్ష్యం చేస్తే మీరు నిప్పులో పడి కాలిపోతారు. ఎందుకంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే అగ్గితో పెట్టుకున్నట్టే, విద్యార్థులతో పెట్టుకోవద్దు. ఇప్పటికైనా కూడా మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఇప్పటికీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇవ్వక చాలా విద్యా సంస్థలలో వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇవ్వక వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ పోకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నిరుద్యోగుల్ని మీరు ఇప్పటికైనా ఈ స్థానిక సంస్థల ఎన్నికల ముందు కొన్ని నోటిఫికేషన్లు వేసి నిరుద్యోగుల్ని వాళ్ళని ఆదుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచిగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను సలహా ఇస్తున్నాను. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఎవరు మాట వినకండి. అవసరమైతే మీరే ప్రతి యూనివర్సిటీ ఇన్స్పెక్షన్ చేయండి. ప్రతి యూనివర్సిటీలో ప్రతి ఒక్క లైబ్రరీ ఉంటుంది, రెఫరెండం పెట్టండి. నేను వచ్చిన తర్వాత ఎన్ని జాబులు వచ్చినాయి అనేది, ఎంతమంది పోస్టింగ్ వచ్చినది లేదా మీరైనా చెప్పండి, దానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అశోక్ నగర్లా, దిల్సుఖ్ నగర్లా, ఉస్మానియా యూనివర్సిటీ అయినా, నల్గొండ మహాత్మా గాంధీ యూనివర్సిటీ అయినా, కేయూ యూనివర్సిటీ అయినా, వరంగల్ అయినా, నీకు శాతవాహన యూనివర్సిటీ అయినా, కరీంనగర్, అన్ని దిక్కుల్లో పోతే తెలుస్తుంది మీకు. మీరు ఏదో పరిపాలన అంటే ప్రసంగాలు కాదు, ప్రసంగాలు కాకుండా మీరు యువకులు కాబట్టి మీకు ఆ పేషెన్స్ ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపై ఒక ఒక ఉన్నతమైన ఉన్నత స్థాయి కమిటీ చేసి ఇప్పటికైనా రివ్యూ చేసి ఈ యొక్క భర్తీ అయిన ఉద్యోగాలని ఎన్ని ఉన్నాయో ఓపెన్గా చెప్పండి. KCR ఎగ్జామ్ పెట్టి వాళ్ళు రిజల్ట్ ఇచ్చింది కాకుండా మీరు సొంతంగా ఎన్ని పెట్టిర్రో అవి చెప్పండి, అవే మీ ఉద్యోగాలు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర నిరుద్యోగ నిరుద్యోగులందరూ భగ్గుమన ముందుకి రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని ఉద్యోగాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
Thank you అన్న, thank you Swamy Goud అన్న. చూస్తూనే ఉండండి Sakshi Education. నమస్తే, welcome to Sakshi Education. తెలంగాణలో నిరుద్యోగ సమస్య రోజు రోజు పెరుగుతూ ఉంది. ఒకవైపు నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి నేటికి సంవత్సరంన్నర గడుస్తున్నప్పటికీ భర్తీ చేయని పరిస్థితి, నోటిఫికేషన్లు డిలే చేయడం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మనతో చర్చించడానికి తెలంగాణ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ స్వామిగౌడ్ గారు మనతో ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని నేటికి హామీ ఇచ్చి కూడా ఇప్పటి వరకు మనకు నోటిఫికేషన్ ఇవ్వని పరిస్థితి. ఈ ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తుందని చెప్పి ఆశతోటి చాలా మంది విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా అశోక్ నగర్, ఇటు విద్యానగర్, దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వేలకు వేలు ఫీజులు కట్టి హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
మొదటగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి KCR గారు చేసినటువంటి నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని ఆనాడు నెగ్లెక్ట్ చేసినందుకు ఆయనకు ఆ ప్రతిఫలమే ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరేమన్నారు? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. మీరు గత KCR గవర్నమెంట్ ఉన్నటువంటి కొన్ని న్యాయ చిక్కులు ఉండే, న్యాయ చిక్కులు ఉన్నటి కొన్ని మీరు క్లియర్ చేసారు, ఇచ్చిర్రు, అది కూడా మీ అకౌంట్లో వేసుకున్నారు. అది కాబట్టి మీరు ఎన్ని ఒకటే అంటున్నారు, నిరుద్యోగ సమాజం ఏమంటారంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు వేసారు, ఎన్ని నోటిఫికేషన్లు వేసారు, ఎన్ని ఎగ్జామ్స్ ఫిల్ చేశారు, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చారు, ఎంతమంది పోస్టింగ్ ఇచ్చారు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ యొక్క పార్టీ నుంచి ఎవరైతే ఉన్నారో ఒక ప్రతినిధిగా కొంతమంది వస్తారు, మీరు డిబేట్లలో కొంతమంది వ్యక్తులు అంటే నాలెడ్జ్ లేని వ్యక్తులు వచ్చి నిరుద్యోగులు ప్రశ్నలు వేస్తుంటే జీర్ణించుకోలేక వాళ్ళపై గుండాయిజం, రౌడీజం చేస్తారు. నేనేమంటున్నా ముఖ్యమంత్రి గారు, మీరు ఇక్కడికైనా చెప్తున్నా, మీరు వాస్తవికత ఏం చెప్పాలంటే ఆల్ యూనివర్సిటీ విద్యార్థి సంఘాలను మీరు పిలిపించుకోండి. ఏ రంగాలలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఇప్పుడు స్టేట్ లెవెల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, జిల్లా పోస్టులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఏ రంగాల్లో టీచింగ్, నాన్ టీచింగ్ ఏవైతే ఉన్నాయో ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక శ్వేతపత్రాన్ని మీరు వేకెన్సీ తెప్పించుకొని శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. మీ వల్ల కాకపోతే చెప్పండి, విద్యార్థి సంఘాలుగా మీకు వచ్చి మేము కలవటానికి, మీకు సలహాలు సందర్యడానికి, మీకు మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఇవ్వడానికి ఓయూ విద్యార్థి సంఘాలుగా మేము ముందుకున్నాం. కాబట్టి దయచేసి నిరుద్యోగ ఇప్పటికి కూడా మనం చూసిరు నిన్న రిటైర్ అయిన ప్రొఫెసర్లకు సర్వీస్ పెంచడం ఏంటండి? యాభై ఏడు సంవత్సరాలు ఉంటేనే వాళ్ళకు మెంటల్గా వాళ్ళు అన్ఫిట్, అన్ఫిట్ ఉన్న వాళ్ళని ఫిట్ అని చెప్పేసి మీరు సర్వీస్ పెంచడం వల్ల ఎంతో మంది నిరుద్యోగులు ఈరోజు చాలా మంది ఇబ్బంది పడుతారు. కాబట్టి రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి ఇప్పటికైనా కూడా మీరు నిరుద్యోగులని నిర్లక్ష్యం చేస్తే మీరు నిప్పులో పడి కాలిపోతారు. ఎందుకంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే అగ్గితో పెట్టుకున్నట్టే, విద్యార్థులతో పెట్టుకోవద్దు. ఇప్పటికైనా కూడా మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఇప్పటికీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇవ్వక చాలా విద్యా సంస్థలలో వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇవ్వక వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ పోకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నిరుద్యోగుల్ని మీరు ఇప్పటికైనా ఈ స్థానిక సంస్థల ఎన్నికల ముందు కొన్ని నోటిఫికేషన్లు వేసి నిరుద్యోగుల్ని వాళ్ళని ఆదుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచిగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను సలహా ఇస్తున్నాను. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఎవరు మాట వినకండి. అవసరమైతే మీరే ప్రతి యూనివర్సిటీ ఇన్స్పెక్షన్ చేయండి. ప్రతి యూనివర్సిటీలో ప్రతి ఒక్క లైబ్రరీ ఉంటుంది, రెఫరెండం పెట్టండి. నేను వచ్చిన తర్వాత ఎన్ని జాబులు వచ్చినాయి అనేది, ఎంతమంది పోస్టింగ్ వచ్చినది లేదా మీరైనా చెప్పండి, దానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అశోక్ నగర్లా, దిల్సుఖ్ నగర్లా, ఉస్మానియా యూనివర్సిటీ అయినా, నల్గొండ మహాత్మా గాంధీ యూనివర్సిటీ అయినా, కేయూ యూనివర్సిటీ అయినా, వరంగల్ అయినా, నీకు శాతవాహన యూనివర్సిటీ అయినా, కరీంనగర్ అన్ని దిక్కుల్లో పోతే తెలుస్తుంది మీకు. మీరు ఏదో పరిపాలన అంటే ప్రసంగాలు కాదు, ప్రసంగాలు కాకుండా మీరు యువకులు కాబట్టి మీకు ఆ పేషెన్స్ ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపై ఒక ఒక ఉన్నతమైన ఉన్నత స్థాయి కమిటీ చేసి ఇప్పటికైనా రివ్యూ చేసి ఈ యొక్క భర్తీ అయిన ఉద్యోగాలని ఎన్ని ఉన్నాయో ఓపెన్గా చెప్పండి. KCR ఎగ్జామ్ పెట్టి వాళ్ళు రిజల్ట్ ఇచ్చింది కాకుండా మీరు సొంతంగా ఎన్ని పెట్టిర్రో అవి చెప్పండి, అవే మీ ఉద్యోగాలు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర నిరుద్యోగ నిరుద్యోగులందరూ భగ్గుమన్న ముందుకి రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని ఉద్యోగాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
Thank you అన్న, thank you Swamy Goud అన్న. చూస్తూనే ఉండండి Sakshi Education. నమస్తే, welcome to Sakshi Education. తెలంగాణలో